ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ క్రోధీనామ సంవత్సర మీనరాశి సంవత్సర ఫలితములు. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రం 1 2 3 4 పాదములు, రేవతి నక్షత్రము 1 2 3 4 పాదములు. ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4. ఈ రాశి వారికి మే 1 నుండి సంవత్సరాంతం వరకు తృతీయ స్థానమునందు గురుడు సువర్ణమూర్తిగాను, శనేశ్వరుడు సంవత్సరమంతా వ్యయస్థానమునందు రజితమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సర ఆరంభం నుండి సంవత్సరాంతం వరకు జన్మ సప్తమ స్థానములందు తామ్రమూర్తులుగాను సంచరింతురు. తృతీయ మందలి గురుడు కార్యనాశనాన్ని కలుగచేస్తాడు. బృహస్పతి జన్మరాశికి మూడవ స్థానమైన వృషభ రాశిలోనికి ప్రవేశించినప్పుడు మీనరాశి వారు జీవితంలో కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. కొన్ని రకాలుగా అడ్డంకుల కారణంగా వ్యాపార వ్యవహారాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. కొంత ధన నష్టం కూడా జరిగే అవకాశం ఉన్నందున ఆర్థిక పరంగా అంత అనుకూల సమయం కాదు. ఉద్యోగస్తులు పై అధికారులతోనూ, ప్రైవేటు రంగ సంస్థల ఉద్యోగస్తులు వారి యజమానుల నుండి సమస్యలను అధిగమించవలసి వస్తుంది. తృతీయ స్థానానికి కారకులైన తోబుట్టువులు మరియు స్నేహితులతో సత్సంబంధాలు కృషి చేసి స్థిరపరచుకోవలసి ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆధ్యాత్మిక పరమైన విషయాల్లో మీ వంతు సాయం అందజేస్తారు. దాన ధర్మాలు చేస్తారు. ఆధ్యాత్మిక విషయాలపై దూర ప్రాంతాలకు వెళ్ళవలసి ఉంటుంది. మీనరాశి వారికి ఈ సంవత్సరం అంతా జన్మ సప్తమ రాశుల్లోనూ లోహమూర్తులుగా ఆశించిన ఫలితాలు కలుగకపోగా అనేకమైన సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. వృత్తి వ్యాపారాలు సామాన్యం. అయితే వైద్య వృత్తి వారికి, ఔషధ కంపెనీల వారికి, తోలు ఉత్పత్తి మరియు వినిమయ సంస్థలకు, విషమాంతక ఔషధముల తయారీ సంస్థల వారికి, పరధాన్యాల వర్తకులకు, మత్స్య మాంస ఉత్పత్తిదారులకు విశేషమైన ఫలితాలు కలుగుతాయి. చెడు స్వభావములు కలవారికి, మత్తు పదార్థాలను సేవించే వారికి, జూద వ్యభిచార గృహాలను సందర్శించే వారికి, చీకటి మార్గాల ద్వారా డబ్బు సంపాదించే వారికి, నిజాయితీగా లేని వారికి వారి తెరువనుకో ఉన్న భాగోతాలు అన్నీ కూడా బయటపడే అవకాశం ఉంటుంది. సప్తమ స్థాన స్థిత కేతువు యొక్క చేదు ఫలితాలైన ఆరోగ్య సమస్యల నుండి బయటపడుటకు, మానసికంగా ఒత్తిడిని అధిగమించుటకు క్రమ పద్ధతిలో కాలినడకన యోగాభ్యాసము రోజూ చేయాలి. ఆంజనేయ స్వామి వారి స్తోత్రములు నిత్యము పఠించుట వలన దుష్ఫలితముల నుండి బయటపడవచ్చు. వైవాహిక జీవితంలో కూడా చాలా అన్యోన్యత కూడి గందరగోళాలు లేకుండా ఉంటుంది. ఆర్థిక సమతుల్యతను కాపాడుకోవటానికి మీరు ఖర్చులను తగ్గించుకునే దిశగా పనిచేయాలి. పూర్వభాద్ర వారు అందరి మన్ననలను పొందుతారు. ఉత్తరభాద్ర వారు సత్కార్యాచరణ చేసేవారుగాను, రేవతి వారు దాతృత్వం కలిగి స్థిరమైన ఆలోచనలు కలిగి ఉంటారు. ఈ రాశి వారి యొక్క అదృష్ట సంఖ్య 3. ఈ విధంగా మీనరాశి వారి యొక్క సంవత్సర ఫలితాలు తెలియచేయటం జరిగింది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.